Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, టీడీపీ MP Byreddy Shabari గారికి అలాగే ఒక ఐఏఎస్ ఆఫీసర్ కార్తికేయ మిశ్రా గారికి మధ్య గొడవ జరిగినట్టుగా వార్త వైరల్ అవుతుంది సార్. దురుసుగా ప్రవర్తించాడు తన పట్ల అని చెప్పేసి ఎంపీ శబరి గారు అటు లోకేష్ గారి దగ్గర కూడా కంప్లైంట్ చేసినట్టుగా కూడా వార్త వస్తుంది. అసలు ఏం జరిగింది? మరి ఐఏఎస్ ఆఫీసర్ కి ఎంపీకి మధ్య జరిగిన గొడవ ఏంటి? మరి దీనిపై మీరు ఏం చెప్తారు సార్?
గొడవేం లేదండి. ఆవిడ చంద్రబాబు నాయుడు గారిని కలవటానికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఏం పని అని అడిగారట ఆయన, ఐఏఎస్ అధికారి. అంటే ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా జరిగిన సంఘటన ఇక్కడ కాదు. అయితే ఈవిడ కేవలం ఎంపీ మాత్రమే కాదు, ఆవిడ నంద్యాల ఎంపీ మాత్రమే కాదు, ఆవిడ బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి కూతురు, అలాగే తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ ఉపనాయకురాలు కూడా. అందుకని ఆవిడకి పొలిటికల్గా ప్రాధాన్యత ఉంది. ఆవిడ ఆ ఎన్నికల సందర్భంగా తమ పార్టీ నాయకుడు వచ్చినప్పుడు ఆయన కలిసి ఆవిడ చెప్పుకోవాల్సిన విషయాలు ఏవో ఉంటాయి, అలాగే తీసుకోవాల్సిన ఆదేశాలు ఏవో ఉంటాయి. ఆవిడ ఏ పని మీద వచ్చారో అంటే గౌరవప్రదంగా అడిగి ఉంటే బాగుండేదేమో. అంటే ఎందుకు వచ్చారు, ఇక్కడ ఏం పని మీకు, ఏం పని మీకు అని అడగటం అనేది ఇబ్బందికరమైన ప్రశ్నే. ఎందుకంటే ఒకవేళ అక్కడ పార్టీ అధినాయకుడు అక్కడికి వచ్చినప్పుడు, పైగా ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా ఆయన వచ్చినప్పుడు ఆయనకి కనిపించకుండా ఉండటము అనేది కూడా కుదిరే పని కాదు. కనిపించాల్సిన సందర్భంలో ఇలా అడ్డుకోవటం అంటే ఒక రకంగా ఆవిడ భాషలో చెప్పాలంటే గేట్ కీపర్ లాగా వ్యవహరించి ఇబ్బంది పెట్టడం అనేది అది సభ్యత అనిపించుకుంటుందా అనేది వారి విజ్ఞతకు వదిలేయాల్సిన విషయం. జనరల్గా ఎవరైనా మర్యాద ఇచ్చిపుచ్చుకుంటే బాగుంటుంది. అంటే ఆవిడ హర్ట్ అవటం కరెక్టా కాదా అనే దానికంటే కూడా ఆవిడ చెప్పిన మాటే ఆయన అని ఉంటే ఏం పని మీకు ఇక్కడ, ఎందుకున్నారు ఇక్కడ అనే రెండూ ఇబ్బందికరమైనటువంటి పదాలే. ఎందుకు అనేది ఆయన చంద్రబాబు నాయుడుతో అడగాలి. ఏమంటే మీరు నంద్యాల నుంచి ఎందుకు ఆవిడకి టికెట్ ఇచ్చారు, ఎందుకు ఆవిడని గెలిపించారు అని అక్కడ అడిగితే బాగానే ఉంటుంది. కానీ ఆవిడని అడిగితే ఆవిడేమైనా సమాధానం చెప్తుంది పాపం. అందుకని ఖచ్చితంగా సారీ చెప్పాల్సిన విషయమే ఆ పదాలే ఆయన అని ఉంటే.
ఓకే.
అది ఖచ్చితంగా ఇబ్బందికరమైనటువంటి పదాలే. ఎవరినైనా సరే, ఎవరైనా ఇప్పుడు జనరల్గా వీళ్ళు బ్యూరోక్రాట్స్ వ్యవహారం ఎలా ఉంటుందంటే కొంచెం అతిగా రియాక్ట్ అవటం అనేది చాలా సందర్భాల్లో చూస్తాం మనం. అంటే ఒక ప్రజాప్రతినిధిని ప్రజలు కలవటానికి వెళ్ళిన సందర్భంలో పోలీసులు వ్యవహరించే తీరు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇబ్బందికరంగా అంటే వాళ్ళని పక్కకి నెట్టేస్తారు, నిలబడినెవరు, కనబడనివ్వరు. ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, చాలా అర్జెంట్ పని మీద వెళ్తూ ఉంటాం. వెళుతూ ఉండగా సడన్గా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఏమిటి జామ్ అయిందంటే ఎవరో మినిస్టర్ వెళ్తున్నారో, మంత్రి ఎవరో వెళ్తున్నారు, అందుకని ఆపేశారు వాహనాలన్నీ అంటారు. అలా అయిపోతాయి. అందులో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉండి చాలా అర్జెంటుగా చేరాల్సిన చోటుకి చేరకపోతే అక్కడ ఇంకేదో ఇబ్బందికరమైన పరిస్థితి ఉత్పన్నమయ్యే వాళ్ళు కూడా ఉంటారు. అర్జెన్సీ ఉంటుంది. ఈ అర్జెన్సీతో సంబంధం లేకుండా వాళ్ళు ఆపేస్తారు. ఆపేసి అలా జనాల్ని హెరాస్ చేయటం అనేది ప్రజాప్రతినిధుల కార్యక్రమమా? ప్రజాప్రతినిధుల మెప్పు కోసం వీళ్ళు ప్రజలను ఇబ్బంది పెడతారా బ్యూరోక్రాట్స్ అనేది ఒక గొడవ ప్రజల నుంచి నిరంతరం ఎదురవుతుంది. కానీ ఇక్కడ ఒక ప్రజాప్రతినిధి ఒక బ్యూరోక్రాట్ నుంచి ఇబ్బందిని ఎదుర్కోవటం అనేది ఈ సంఘటనలో ఒక వింత. ఇప్పుడు ప్రజలు అడగచ్చు ఆవిడ, మేం సఫర్ అయినప్పుడు, అంటే ప్రజలు ఆవిడకి ఏదైనా చెప్పుకోవడానికి వెళ్ళినప్పుడు ఎంపీ ఆఫీస్కి, లేదు ఆవిడ నియోజకవర్గంలో ఉన్నారు అని తెలుసుకున్నప్పుడు ప్రజలు తమ సమస్యలు చెప్పుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆవిడ కార్యకర్తలు ఆవిడ వ్యవహార శైలి ఎలా ఉంది అనేది కూడా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే చాలా సందర్భాల్లో జనాల్ని పట్టించుకోకుండానే వ్యవహరిస్తారే, ఏంటి ఎందుకు వచ్చావు అనే పద్ధతిలో. ఇది జనాలు అలవాటు పడిపోయారులే అనుకుంటారు. అలాగే వాళ్ళు కూడా ఇప్పుడు ఈవిడ మెప్పు కోసం ఎలాగైతే అక్కడ ఈవిడితో, అంటే ఈవిడ బాడీ గార్డ్స్ కావచ్చు, లేకపోతే గన్మ్యాన్స్ కావచ్చు, వాళ్ళు జనంతో వ్యవహరించే తీరు, ఈవిడ కార్యకర్తలు జనంతో వ్యవహరించే తీరు ఎలా ఉంటుందో అదే పద్ధతిలో ఆయన చంద్రబాబుకి ఈవిడికి మధ్యలో ఒక వాల్గా నిలబడి ఉండొచ్చు
ఓకే.
ఆ ఐఏఎస్ ఆఫీసర్. ఇది ఒక సిస్టమ్గా నడిచిపోతుంది. ఎవరిని కలవాలన్నా అంత ఈజీ కాదు. ప్రజాస్వామ్యం అని చెప్తారు ఇక్కడ, ప్రజాస్వామ్యం అని చెప్తారు, కానీ ఒక ముఖ్యమంత్రిని కలవటానికి బోల్డు పైరవీలు చేయాల్సి ఉంటుంది. ప్రజల ఆకాంక్షలతో ఒక విజ్ఞాపన పత్రం ముఖ్యమంత్రి గారి చేతికి ఇవ్వటం అనేది సాధ్యమయ్యే పరిస్థితి కాదు ఇప్పుడు. ఓట్లతో ముఖ్యమంత్రులు అయ్యామని అనుకోవడం లేదు. ఓట్లతో గెలిచి ప్రజలు వేసిన ఓట్లతో మనం ఎంపీలం అయ్యామని అనుకోవడం లేదు ఎవరు. ఇప్పుడు ఆవిడ హర్ట్ అయ్యారు, ఆవిడ పర్సనల్గా హర్ట్ అయ్యి తీసుకున్నారు, కానీ రోజూ ప్రజలు హర్ట్ అవుతున్నారు వీళ్ళ ప్రవర్తనకి. ఈవిడ ప్రవర్తనకి హర్ట్ అయ్యేవాళ్ళు ఆ నియోజకవర్గంలో, నంద్యాల నియోజకవర్గంలో మైకు పట్టుకు తిరిగితే అనేక మంది దొరుకుతారు.
ఓకే.
అలాగే చంద్రబాబు గారి పరిస్థితి, జగన్ గారు కూడా యాక్సెస్ అవ్వదుగా ప్రపంచానికి. వారితో ఒక సమస్య చెప్పుకోవటం అనేది ఎంత కష్టసాధ్యమో.
అనే పరిస్థితి క్రియేట్ చేశాడు ఆయన. వీళ్ళు ప్రజలకు ఎందుకు అందుబాటులో ఉండరు అనేది అర్థం కాదు. ఎందుకంటే ప్రజల నుంచి అన్ని లేయర్స్ పెట్టుకుని ఎందుకు బతకాలి? ఎందుకు వీళ్ళని నాయకులుగా యాక్సెప్ట్ చేయాలి? ప్రజలకి నాయకత్వం వహిస్తున్నాం అనే పేరుతో ప్రభుత్వాధినేతలుగా ఉండి ప్రజల పేరు చెప్పి ప్రజల ఆస్తుల్ని కార్పొరేట్లకు కట్టబెట్టి వాళ్ళు ఇచ్చిన డబ్బులు బ్యాంకుల్లో వేసుకుని బతికేవాళ్ళు కదా వీళ్ళు. ఏ రాజకీయ నాయకుడు బతుకైనా అంతే. వీరు వారు అని లేదు. నరేంద్ర మోడీ దగ్గర నుంచి మొదలు పెడితే చంద్రబాబు నాయుడు వరకు, రేవంత్ రెడ్డి కూడా, ఎవరైనా సరే, ఏ పార్టీ వారైనా సరే చేసే పని అదే. కార్పొరేట్లను ఫెసిలిటేట్ చేయటమే ప్రభుత్వాల ఏకైక కార్యక్రమంగా మారిపోయింది. ఆ ఫెసిలిటేట్ చేసేది ప్రజల ఆస్తులని. ప్రభుత్వ ఆస్తులు ప్రజల ఆస్తులు అనుకుంటే ఆ ప్రజల ఆస్తుల్ని కార్పొరేట్లకి కట్టబెట్టడం ద్వారా వారు ఇచ్చేటువంటి, వారు విదిలించేటువంటి, అంటే ఒక రకంగా హోటల్ పరిభాషలో చెప్పాలంటే టిప్పులు, ఆ టిప్పుల్ని అకౌంటుల్లో వేసుకుని రాజ్యం చేసేటువంటి నాయకులు, ఆస్తులు వెనకేసుకుంటున్న నాయకులు ఎవరైనా సరే, వీళ్ళు జనం గురించి పట్టించుకోవటము, జనం సమస్యలు వినటానికి ఏమాత్రము సుముఖంగా ఉండరు. పైగా అది ఇంటికెళ్ళి బుల్డోజ్ చేశాడు చంద్రబాబు ఆ మధ్య. ఏదో వృద్ధాప్య పింఛన్లు ఇంటికెళ్ళి ఇవ్వటం అనేది అదొక పెద్ద గొప్ప విషయంలాగా, అదొక చాలా ఉత్కృష్టమైన చర్యలాగా, అంటే ఒక ముఖ్యమంత్రి గారు ప్రజల దగ్గరికి వెళ్ళారు అనేది ఒక సెన్సేషనల్ ఇష్యూ కింద మార్చేసింది మీడియా. అంటే ఆ సెన్సిటివిటీ పోయింది. ముఖ్యమంత్రి గారు ప్రజలను కలిశారు అనేది ఒక వార్త. ముఖ్యమంత్రి గారు ఎవరో ఒక ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వటం అనేది ప్రారంభించారు అనేది అసలు అంతటి మనిషి ఇంటికి రావటం అనే పద్ధతిలో వీళ్ళే రోమాలు నిక్కబొడిచిపోయి లేచి కథలు అల్లేసే చెప్పేసేటువంటి పరిస్థితికి వెళ్ళిపోయారంటే మరి వీళ్ళని ఏమనుకోవాలో అర్థం కాని పరిస్థితి. వాళ్ళు ప్రజలే, వారు కూడా ప్రజల్లో భాగమే. ప్రజలకి నాయకత్వం వహించటం అంటే ప్రజలకి సేవ చేయటానికి ముందుకొచ్చాడని అర్థం. ప్రజాసేవకుడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తరచూ చెప్తూ ఉంటారు, ప్రజాసేవలో డబ్బులేమొస్తాయి, నాకున్న ఏకైక జీవనాధారం సినిమా అంటూ ఉంటాడు ఆయన. ఆయన ఇతరత్ర రాజకీయ వ్యాపారంలో ఎంత సంపాదించాడో ఎవడూ అకౌంట్లు చెప్పరు. కానీ రాజకీయ వ్యాపారం బాగుంది కాబట్టి ఇక్కడ ఉన్నారు, లేకపోతే ఇక్కడ ఎవరు ఉండరు. రాజకీయ వ్యాపారం క్లోజ్ అయిపోతే చంద్రబాబు ఉండడు, లోకేష్ ఉండడు. వీళ్ళు ప్రజల పేరుతో డబ్బులు తీసేసుకోవడానికి మాత్రమే అధికారం కోరుకుంటారు. ఈ కోటాలోకి, ఈ పరిస్థితిలోకి వచ్చేదే ఆవిడ కూడా.
శబరి గారు కూడా రాజకీయ వ్యాపారమే చేస్తున్నారు. వారు కానీ, వారి తండ్రి గారు కానీ, శేషశయనారెడ్డి కానీ, ఎవరైనా సరే. కాబట్టి పాలిటిక్స్ అనేటువంటి బిజినెస్లో ఉండి తన బాస్ దగ్గరికి తాను వెళ్ళటానికి ఇబ్బంది కలిగించినటువంటి ఒక ప్రోటోకాల్ ఆఫీసర్ అనుకుందాం. ప్రోటోకాల్ చెప్పి, ఆ ప్రోటోకాల్ కూడా సిస్టమేటిక్గా చెప్పొచ్చు. ఏమంటే కొంచెం ఆయన బిజీగా ఉన్నారు, మీరు ఒక గంటాగి రండి అని చెప్పొచ్చు గౌరవప్రదంగా. లేదు మీరు అలా కూర్చోండి, ఆయన పిలిచినప్పుడు మేము మీకు ఇంటిమేట్ చేస్తాం అని చెప్పొచ్చు. మీరు వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అనే విషయం మేము వారికి చెప్తాం, రమ్మంటే లోపలికి పిలుస్తాం, లేదంటే ఆయన ఎప్పుడు రమ్మంటే అప్పుడు వద్దురు. కానీ ఇలా రకరకాల పద్ధతులు ఉంటాయి. అలా ఇవేవి పాటించకుండా నిజంగానే స్ట్రైట్గా ఆయన ఆ మాట అన్నాడా, ఎందుకున్నావు ఇక్కడ, నీకేం పని అని గనక నిజంగానే అని ఉంటే అది తప్పే, అది ఖచ్చితంగా తప్పే. దాని మీద ఆవిడ ఆవేదన చెందటంలో ఎంత మాత్రము ఆక్షేపణ చేయాల్సిన అవసరం లేదు. కానీ అసలు రాజకీయాలు ప్రజాప్రతినిధిని కలవటానికి ఇబ్బంది పడినటువంటి చంద్రబాబు అనే పద్ధతిలో తీసుకుంటే అసలు ఎవరు ఎవరిని కలవటం లేదు, ఎవరు ఎవరికి జవాబుదారీయో అర్థం కావట్లేదు. వీళ్ళు జవాబుదారీతనం మానేసి బాసుల్లా వ్యవహరిస్తున్నారు. రాజకీయ నాయకులు అనేవాళ్ళు ప్రజలకి బాసుల్లా వ్యవహరిస్తున్నారు కానీ జవాబుదారీగా వ్యవహరించడం.
ఓకే.
ఏం చేస్తారు వీళ్ళ బొంద అనే ఆలోచనతోనే అలా బిహేవ్ చేస్తున్నారు నిర్మోహమాటంగా చెప్పాలంటే. సో వీళ్ళు సంపాదిస్తున్నటువంటి ఆస్తులు, వీళ్ళు వెనకేసుకుంటున్నటువంటి ఇవన్నీ కొలిచి రోడ్డు మీద నిలబెడితే తప్ప వీళ్ళకి ఆ పొగరు దిగదు.
ఓకే.
ఆ లెవెల్ పొగరు మొదలైంది కాబట్టి ఆవిడ హర్ట్ అయింది. నేను ఎవరో తెలుసా, నేను డాక్టర్ని అనేది చెప్పింది ఆవిడ. ప్రజలకు సేవ చేశాను, ఆవిడ డాక్టరే. అయితే అది ఆవిడ అతనితో ఘర్షణ పడుతూ అన్నమాట ఐఏఎస్ ఆఫీసర్తో, నేనేమి సామాన్యురాలని కాదు, లేదు ఏమీ లేకుండా రాలేదు. ఆవిడ కూడా రాజకీయ వారసురాలే, ఒక రకంగా వారసత్వంలో రాజకీయాల్లోకి వచ్చిన మనిషే. వారి తండ్రి గారు, తాతగారు అందరూ రాజకీయాల్లో ఉన్నవారే కాబట్టి ఆ వారసత్వంలో వచ్చింది ఆవిడ. ఏదేమైనా అది ఇంటర్నల్ గొడవ, తెలుగుదేశం ఇంటర్నల్ గొడవ, స్ట్రక్చరల్ గొడవ. అదేదో లోకేష్ గారు అనునయించి పంపించేసి ఉంటాడు ఆవిడ్ని. అక్కడికి చేరుండదు విషయం చంద్రబాబు దగ్గరికి. ఆ ఆఫీసర్ని పిలిచి కొంచెం కొంచెం టోన్ మార్చండి అని చెప్తారు తప్ప అదేదో ఆయన మీద చర్యలు తీసుకుంటారని కూడా నేను అనుకోవడం లేదు.
ఓకే.
ప్రాపర్గానే వ్యవహరించి.